నమస్కారం, J Digital News కి స్వాగతం. Kapu Reservation కోసం అలుపెరగని పోరాటం చేస్తామని భారతీయ కాపుసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వర్రావు కన్నా అన్నారు. ఆదివారం కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామంలో భారతీయ కాపుసేన రాష్ట్ర యువత అధ్యక్షులుగా, కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా పాము సూరిబాబును నియమిస్తూ నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పామ సూరిబాబును ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వర్రావు మాట్లాడారు.
చెప్పండి.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. అలాగే మన జాతీయ కాపుసేన వ్యవస్థాపకులు మన కాల వెంకటేశ్వరరావు గారికి, అలాగే భవానీ గారికి ముందుగా ధన్యవాదాలండి. నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కాపుసేనలో వేయడం చాలా ఇదిగా ఉందండి. కనుక గారు, మన కన్నా గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి భవానీ గారికి. కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికే తప్ప మనకి కాపులకి ఒరిగింది ఏమీ లేదు. ఏ ఏ రాజకీయంగా వచ్చినా సరే అధికారులకి కాపులను చూసి వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి. మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లు చెప్పారు, వచ్చిన వాళ్ళు అలా చెప్తూ ఉన్నారండి. ఏ రాజకీయ వచ్చినా సరే ఈ ఇస్తాం ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి. పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి. కాపులు వాళ్ళు అంటున్నారండి, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు తప్పండి. మేము పల్లకిలు మోయినాక తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇది చేస్తలేదండి. కాపులు వెనకబడిపోయి ఉన్నారండి. కాపుల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారండి. కాపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి. దీని గురించే పోరాటం చేస్తున్నామండి. మన కన్నాగారు మీ అందరూ కలిసి అండి. కన్నగారు చెప్పినట్టు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కాపులకి కావాల్సింది రిజర్వేషన్ పోరాటం చేస్తామండి. విదేశీ విద్య కాదు, ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. పై కూడా కూడా మన కన్నగారితో కలిసి మీ ప్రతి నియోజకవర్గం కూడా ఎమ్మెల్యేని కలిసి ఈ ఉద్యమాన్ని సాగిస్తామని మీ అందరికీ నమస్కారం చేసుకుంటాం.
ఎనిమిది నెలల క్రితం కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు అప్లై చేసుకోమని కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో కాపులకేమో యాభై అంటే ఏజ్ లిమిట్ యాభై సంవత్సరాలు, అంటే మిగతా ఓసీలు మిగతా వాళ్ళకేమో ఏజ్ లిమిట్ అరవై ఏళ్ళు ఇస్తే దాన్ని మేము వెంటనే కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తమల్లి సుబ్బారాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఇదేంటంటే మాకు ఇంత అన్యాయం, మా కాపులు యాభై ఏళ్ళు ఏజ్ లిమిట్ ఇస్తే మా వాళ్ళు చాలామంది కూడా లోన్కి అర్హత కోల్పోతారు, మాకు కూడా ఏజ్ లిమిట్ మార్చాలని చెప్పి మేము వినతిపత్ర రూపంలో ఇవ్వడం జరిగింది. ఇస్తే దాని వెంటనే ఆ రోజు రేత్రి మాకు జీవో వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ కాపులకు కూడా అరవై సంవత్సరాల ఏజ్ లిమిట్ పెంచుతున్నాం. అదేవిధంగా లోన్స్ కాల వ్యవధిని కూడా అప్పటికి అయిపోయింది లాస్ట్ డేట్ మనం ఇచ్చే రోజుకి, మళ్ళీ ఒక ఐదు రోజులు పెంచడం జరిగింది.
అది కాపులకు మనం తీసుకుంది. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా రావాల్సిన నిధులు కాపులకు అందటం కోసం మనం ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి వినతిపత్ర రూపంలో ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు భవిష్యత్తులో కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే లోన్లు నిజమైన కాపులకి అందాలంటే అది ప్రజాప్రతినిధుల దగ్గరికే కదా లోన్ వచ్చేది. ఆ ప్రజా ప్రతినిధి ద్వారా మేము చేపించుకోవడం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా మాది గ్రామ స్థాయి నుంచి ఎవరు ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు మా కమిటీలు ఉన్నాయి. అన్ని కమిటీల ద్వారా మేము అంటే మీ గతంలో గుర్తుంది, చిరంజీవి గారు సినిమాలు అన్నారు, ప్రభుత్వంతో పని చేయించుకోవటం మన హక్కు. అంటే ఈరోజు అధికారంలో ఉంది కూటమి గవర్నమెంట్ కాబట్టి ఆ కూటమి గవర్నమెంట్ చేత పని చేయించుకునే హక్కు మనకుంది కాబట్టి మన వినతిపత్ర రూపంలో ప్రజాప్రతినిధుల మీద వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కాపుల యొక్క ఈ రిజర్వేషన్ కానీ, విదేశీ విద్య కానీ, అదేవిధంగా కాపు కార్పొరేషన్లు కానీ, అదేవిధంగా కాపు కళ్యాణ మండపాలు, అదేవిధంగా కాపు కమ్యూనిటీ హాల్స్, వీటి మీద మేము ఉద్యమం స్టార్ట్ చేశాం. నా మాతో భాగస్వామిగా ఇవాళ క్రమశిక్షణ కమిటీ కన్వీనర్గా శివాజీ, అట్లాగే సూరిబాబు గారు యూత్ అధ్యక్షులుగా, అట్లాగే నాకు భార్య భవానీ గారు, అట్లాగే జాతీయ సలహాదారుడుగా నాగేశ్వరరావు, అట్లాగే మా యూత్ అంటే మా పశ్చిమ గోదావరి నుంచి కూడా, అంటే ఈరోజు సూరిబాబు గారి పదవిస్తుంటే పశ్చిమ గోదావరి నుంచి కూడా మా యూత్ సభ్యులు వచ్చారు.
సలహాదారుడుగా నాగేశ్వర.
అంటే మా యొక్క ప్రయాణం కాపు జాతి కోసం ఈ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా అలుపెనగని పోరాటం చేస్తానని పత్రికా సోదరులుగా తెలియజేస్తాను.
జై భారతీయ కాపు సేన, జై.